అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది Mohan Agri Mall YouTube channel. నా పేరు రామ్. ఇది జనవరి నెల, అంటే ఈ నెలలో ఎక్కువగా చలి ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. అంటే తెల్లవారుజామున చూసుకుంటే ఎక్కువ చలి ఉండడం, అలాగే రాత్రి చూసుకుంటే ఎక్కువ చలి ఉండడం, మధ్యాహ్నం సమయంలో ఎక్కువగా ఎండలు కూడా ఉంటాయండి. అంటే ఇలాంటి సమయాల్లో మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే పల్లెటూరులో చూసుకున్నట్టయితే ఉదయాన్నే రైతులు పనికెళ్తుంటారు. అంటే ఆ సమయంలోనే ఎక్కువగా చలి ఉండడం మనం గమనిస్తూ ఉంటాము. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు ఈ చలికాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి డాక్టర్ గారితో మాట్లాడి మనము పూర్తి వివరంగా తెలుసుకుందాం.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఏఎం ఆది నాగేష్. నేను ఎండి జనరల్ మెడిసిన్ చదివి ఉన్నాను. ఎండి ఫిజిషియన్ అండ్ డయాబెటాలజిస్ట్గా ఒక తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ ఆదోనిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. రెండు వేల పదహారు నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు అడిగిన ప్రకారము ఈ చలికాలంలో ఎస్పెషల్లీ పల్లెటూర్లలో రైతులు తీసుకున్న తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, సూచనల గురించి నేను కొద్దిగా బ్రీఫ్గా నేను నాకు తెలిసిన విషయాన్ని మీకు తెలియపరుస్తాను. ముఖ్యంగా ఈ గత రెండు నెలల నుంచి తర్వాత ఇంకా ఇంకొక రెండు నెలల వరకు ఈ ప్రపంచంలో జరిగేటువంటి పసిఫిక్ మరియు హిందూ మహాసముద్రాల్లో జరిగేటువంటి పీడన ప్రభావాలు, అంటే అధిక పీడనం, అల్ప పీడన ప్రభావాల వల్ల లానినో అనే ఒక ఎఫెక్ట్ వల్ల ఏమంటే టెంపరేచర్స్, క్లైమేట్ టెంపరేచర్స్ అనేవి తగ్గుతూ వస్తున్నాయి గత రెండు నెలల నుంచి. ఈ లానినో ప్రభావం అని అంటారు. ఇది ప్రపంచంలో చాలా చోట్ల జరుగుతుంది, మన ఇండియాలో ముఖ్యంగా జరుగుతూ ఉంది. దీనివల్ల చిన్న చిన్న అల్పపీడ ఈ తుఫాన్లు రావడము, తర్వాత ఈ వర్షపాతం అనుకోని కాలంలో వర్షాలు పడ్డము, తర్వాత వాతావరణంలో ఉష్ణోగ్రత మార్పుల వల్ల అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదు కావడము, ఇవన్నీ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ చలికాలంలో పాటించాల్సినటువంటి జాగ్రత్తలు ఏమనేది నేను ముఖ్యంగా చెప్తాను. ఎస్పెషల్లీ ఈ నైట్ టైమ్స్ ఒక ఏడు ఎనిమిది దాటిన తర్వాత ఈ రహదారుల్లో పొగమంచు ఏర్పడడం వల్ల, తర్వాత early morning up to six thirty వరకు పొగమంచు ఉండడం వల్ల ఎక్కువగా ఆ టైంలో రవాణా అనేది కొద్దిగా ఈ బైక్స్ మీద వెళ్ళడము సేఫ్టీ కాదు, కొద్దిగా ఈ లైటింగ్ తక్కువ ఉండడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి రాత్రిపూట్ల ప్రయాణాలు మానుకోవడం మంచిది, ఎస్పెషల్లీ ద్విచక్ర వాహనాలు ఈ బైక్స్ మీద. దాని తర్వాత మన దుస్తులు ధరించడంలో ఉన్ని దుస్తులు ధరించడం మంచిది. అంటే ఎస్పెషల్లీ బయట తిరిగేటప్పుడు మాస్కులు వేసుకోవడం కానీ, తర్వాత ఈ స్వెటర్లు వేసుకోవడం కానీ, ఎస్పెషల్లీ చిన్నపిల్లలు చిన్నపిల్లలు తర్వాత వృద్ధులు, వీళ్ళలో ఏమంటే ఉష్ణోగ్రత అనేటువంటిది తొందరగా పడిపోతుంది కాబట్టి హైపోథర్మియాకు తొందరగా గురవుతారు. కాబట్టి ఇటువంటి వాళ్ళు వేషధారణ ఎస్పెషల్లీ ఈ నైట్ టైమ్స్లో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ స్వెటర్లు, ఉన్నితో చేసినప్పుడు స్వెటర్లు వేసుకోవడం కానీ, పడుకునేటప్పుడు మంచి బ్లాంకెట్స్ వేసుకోవడం కానీ చేసుకుంటే ఈ హైపోథర్మియాకు గురి కాకుండా ఉంటారు, దాని నుంచి రక్షింపబడతారు. తర్వాత ఫుడ్ విషయానికి వస్తే ఎటువంటి ఫుడ్ తినాలి?
విటమిన్స్ అధికంగా ఉండేటువంటి బ్యాలెన్స్ పోషక పదార్థాలు బాగా తీసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే వాటర్ తక్కువగా తీసుకుంటూ ఉంటారు, చల్లగా ఉండడం వల్ల, తర్వాత ఎక్కువగా టాయిలెట్స్కి వెళ్ళాల్సి వస్తుంది అనేటువంటి వాటర్ తక్కువ, అది రాంగ్ సూపర్స్టిషియస్ బిలీఫ్. ఈ చలి ప్రదేశాల్లో ఉండడం వల్ల ఏమంటే డిహైడ్రేషన్కి ఎక్కువగా గురవుతారు. కాబట్టి ఈ చలి ఉన్నప్పుడు వాటర్ ఎక్కువగా తీసుకోవడం మంచిది. హైడ్రేషన్ అనేది ఉంటుంది అంటాము, మాయిశ్చర్ అనేది అంటే ఈ స్కిన్ సమస్యలు అనేటివి రావు. కాబట్టి ఎక్కువగా వాటర్, దాహం లేకున్నా కూడా కొద్ది కొద్దిగా వాటర్ తీసుకోవడం వల్ల డిహైడ్రేషన్ గురి కాకుండా హైడ్రేషన్తో ఫుడ్ హెల్తీగా ఉంటారు అన్నమాట. కిడ్నీలు బాగా పనిచేస్తాయి. కాబట్టి వాటర్ తప్పనిసరిగా తీసుకోవాలి. తర్వాత ఎక్కువగా చలి ఉన్నప్పుడు బాయిల్డ్ వాటర్ తీసుకోవడం కూడా మంచిదే, ఎస్పెషల్లీ చిన్నపిల్లలు, వృద్ధుల విషయాల్లో ఇది వస్తుంది. తర్వాత ఆస్తమా, ఈ శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఉండేవాళ్ళు ఆహార పానీయాల్లో కూడా కొద్దిగా సమతుల్యత పాటించి కొద్దిగా కాచి చల్లార్చిన నీరు కానీ, తర్వాత వేడి పానీయాలు, టీ వంటివి తీసుకోవచ్చు. ఈ టీ అనేది థియోఫిలిన్ ఉంటుంది కాబట్టి శ్వాసకోశ నాళాలు ఓపెన్ అవుతాయి అన్నమాట, అటువంటివి. అదే విటమిన్ సి అధికంగా ఉన్నటువంటి ఫ్రూట్స్ తీసుకోవాలి, ఎస్పెషల్లీ ఈ ఆరెంజెస్, కమలా పండ్లు కానీ, తర్వాత గోవా ఫ్రూట్, జామకాయ, ఇట్లాంటి వాటివి తీసుకుంటే విటమిన్ సి అధికంగా ఉంటుంది కాబట్టి ఫ్లూ వంటి కోల్డ్, కాఫ్ వంటివి కొద్దిగా ప్రివెన్షన్ ఆస్పెక్ట్లో ఇది విటమిన్ సి అధికంగా ఉండే ఫలాలు తీసుకోవడం వల్ల రక్షింపబడతారు. తర్వాత ఈ ఒకవేళ ఎక్కువగా జలుబు, జ్వరాలు, దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు డాక్టర్ని సంప్రదించి ముందు సమయంలోనే తీసుకుంటే prevention is better than cure లాగా వాళ్ళు తొందరగా రక్షింపబడతారు. ఇంకా చిన్నపిల్లలు ఉంటారు బిలో ఫైవ్ ఇయర్స్, వీళ్ళకి వచ్చేసి ఏమంటే మనకు మెడికల్ ఫీల్డ్లో ఫ్లూ వ్యాక్సిన్స్ అనేవి అందుబాటులో ఉంటాయి, ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్స్. ఆ ఫ్లూ వ్యాక్సిన్స్ వాళ్ళకు వేపించడం చాలా మంచిది. ఇది చాలామందికి తెలియదు. చిన్నపిల్లలకి బిలో ఫైవ్ ఇయర్స్ ఉండే వాళ్ళకి ఫ్లూ ఇంజెక్షన్స్ వేయడం వల్ల వాళ్ళు కొన్ని రకాల ఫ్లూ నుంచి బయటపడతారు అన్నమాట. అది పాటించాలి. తర్వాత తాగునీటి పరిశుభ్రత ఇంపార్టెంట్. తాగునీటిలో కూడా కొద్దిగా కాచి చల్లార్చిన వాటర్ తీసుకోవడం వల్ల కొద్దిగా ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఎస్పెషల్లీ శ్వాసకోశ నాళ సంబంధ వ్యాధులు ఉండే వాళ్ళు వేడి నీరు తాగడం అనేది ఉత్తమమైంది. రాత్రిపూట్లలో చల్లని పానీయాలు తీసుకోకూడదు. ఎస్పెషల్లీ చల్లగా ఉండేటువంటి నీరు కానీ, కూల్ డ్రింక్లు, స్వీట్స్, అరటిపండు, పాలు, పెరుగు ఇవి శ్లేష్మాన్ని కలిగిస్తాయి కాబట్టి నైట్ టైమ్స్ అనేవి తీసుకోకుండా ఉండడం మంచిది. కొద్దిగా వేడిగా ఉండే పానీయాలు తీసుకోవచ్చు. రాత్రిపూట కొద్దిగా తక్కువ ఆహారం తీసుకుంటే వాళ్ళకు డైజెషన్ అనేది కూడా ఈజీగా ఉంటుంది. ఇటువంటి జాగ్రత్తలు పాటించాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ విలేజెస్లో, పల్లెటూర్లలో ఫార్మర్స్ స్ప్రే స్ప్రే కొడుతుంటారు, ఫర్టిలైజర్ స్ప్రే కానీ పెస్టిసైడ్ స్ప్రే కొడతారు. కాబట్టి అటువంటి టైమ్స్లో ఖచ్చితంగా ఫేస్కి మాస్క్ వేసుకొని, హెల్మెట్స్ కొన్ని సెపరేట్ ప్రత్యేకమైన హెల్మెట్స్ ఉంటాయి, హెల్మెట్స్ వేసుకొని పెస్టిసైడ్ స్ప్రే చేయడం వల్ల వాటి యొక్క విష ప్రభావం నుంచి రక్షింపబ రక్షింపబడగలుగుతారు అన్నమాట. ఎందుకంటే ఇన్హలేషనల్ పాయిజనింగ్ అంటారు. మాకు హాస్పిటల్స్లో వచ్చే కేసెస్లో చూస్తాము, ఓవరాల్గా దీన్ని తీసుకునే పాయిజన్ కంటే కూడా ఈ సర్ఫేస్ ఏరియా ఎక్కువగా ఉంటుంది కాబట్టి లంగ్స్లో దాన్ని ఇన్హలేషనల్ పాయిజనింగ్ అంటారు. కొన్ని ఎకరాలు ఒకటి లేదా ఎక్కువ ఎకరాలు స్ప్రే చేసినప్పుడు ఆ విష ప్రభావానికిలోనే కళ్ళలోంచి నీరు రావడం కానీ, తర్వాత ఎస్పెషల్లీ క్లోరో క్లోర్ఫైరిఫాస్ కానీ, తర్వాత యూఫా యూఫాస్ఫేట్ పాయిజనింగ్ వల్ల కానీ ఎక్కువగా విష ప్రభావానికిలోనే ఎక్కువ చెమటలు రావడము, తర్వాత శ్వాసకోశ నాళాల్లో ఇబ్బంది అయిపోయి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగడం అటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి వాటిల్లో ఈ మాస్కులు వేసుకోవడం వేసుకోవడం వల్ల, తర్వాత పరిమితమైనటువంటి ఎకరాల్లో స్ప్రే చేయడం వల్ల రక్షింపబడ రక్షింపబడగలుగుతారు అనమాట. అదొక ప్రివెంటివ్ ఆస్పెక్ట్. అంటే హెల్మెట్స్ వేసుకొని చేసుకోవడము, తర్వాత హెల్మెట్ లేని పక్షంలో ఒక టవల్ని కానీ లేదంటే ఏదైనా ఒక మాస్క్ని చేసుకొని స్ప్రే కొట్టడం అనేది మంచిది అన్నమాట. ఎందుకంటే ఈ చలికాలంలో ఈ ఫాగ్ తర్వాత ఈ స్ప్రే మిక్స్ అయిపోయి ఈజీగా లోపలికి వెళ్ళి శ్వాసకోశ నాళాలు అనేటివి ఇబ్బంది పడతాయి. కాబట్టి అటువంటి జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. ఎస్పెషల్లీ రైతులు ఎక్కువ పొలాలు ఈ ఎక్కువ ఎకరాలు ఎకరాలు ఉన్నప్పుడు నియమితంగా స్ప్రే చేసుకొని ఒక టైం టేబుల్ ప్రకారంగా ఒక రోజు కొన్ని ఎకరాల వరకే స్ప్రే చేసుకొని లేకపోతే మ్యాన్ పవర్ పెంచుకొని చేసుకోవడం చాలా మంచిది. చలికాలంలో పాటించాల్సిన ఇంకా కొన్ని మరికొన్ని జాగ్రత్తలు చెప్తానండి. ఎస్పెషల్లీ నిద్ర అనేది కూడా చాలా ముఖ్యము. స్లీప్ అనేది తర్వాత ఎక్సర్సైజ్ అనేది హ్యూమన్ బీయింగ్ మనుషులకు చాలా అవసరం అన్నమాట. నంబర్ ఆఫ్ అవర్స్ స్లీప్ అనేది ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉంటుంది. కానీ అడెక్వేట్ స్లీప్ అంటే కనీసం అంటే రోజులో ఎనిమిది గంటల స్లీప్. ఈ చలికాలంలో చాలామంది నిద్ర ఎక్కువ వస్తుంది కాబట్టి నిద్ర అనేది ఇంపార్టెంట్. అటువంటిది మనం ఎక్కువగా బిజీ అయిపోయి నైట్ టైం నిద్రపోకుండా ఉండడం వల్ల కూడా ఇమ్యూనిటీ వ్యవస్థ అనేది, రక్షణ వ్యవస్థ దెబ్బతింటుంది అన్నమాట మన శరీరంలో. కాబట్టి నంబర్ ఆఫ్ అవర్స్ స్లీప్ ఖచ్చితంగా బాగుండాలి. తర్వాత ఎర్లీ మార్నింగ్స్లో ఈ సన్లైట్ పడినప్పుడు ఆఫ్టర్ సెవెన్ థర్టీ ఎయిట్ తర్వాత ఆరు బయట ఎండ ఎండ ఉండే ప్రదేశాల్లో, సన్షైన్ ఉండేటువంటి ప్రదేశాల్లో తిరగడం వల్ల మనకు స్కిన్ మీద ఈ సూర్యకిరణాలు పడినప్పుడు, ఈ సన్షైన్ పడినప్పుడు ఏమవుతుందంటే విటమిన్ డి అనేటువంటిది ముఖ్యమైనటువంటి విటమిన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది అన్నమాట. కాబట్టి ఎండ ఉన్నప్పుడు ఆరు బయట వాకింగ్ చేయడం కానీ, గ్రౌండ్ ఉంటే అక్కడ కొద్దిగా చిన్న జాగింగ్ చేయడం కానీ చాలా ముఖ్యమైనది. ఎండలో తిరగడం వల్ల ఈ విటమిన్ డి ప్రొడ్యూస్ కావడం వల్ల ఇమ్యూనిటీ వ్యవస్థ బాగా బలపడుతుంది. తర్వాత సీజనల్ ఫ్రూట్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఏ సీజన్ ఉండే ఫ్రూట్స్ ఆ ఫ్రూట్స్ అనేవి మార్నింగ్ టైం తీసుకుంటే చాలా మంచిది, ఇమ్యూనిటీ వ్యవస్థ అనేది బలపడుతుంది. ఇంకొక నోషన్ ఏమంటే చాలామంది ఈ చలి ఉండడం వల్ల ముడుచుకొని పోయి ఉండడం కానీ, ఇండ్లలోనే ఉండడం కానీ, తెల్లవారుజామున ఉండడం కంటే కూడా జిమ్కి కానీ లేకపోతే ఇంకొక గ్రౌండ్కి కానీ వెళ్ళి ఈ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమంటే రెండు రకాలుగా మనకి ఉపయోగపడుతుంది. ఒకటి ఇమ్యూనిటీ వ్యవస్థ బాగుపడుతుంది, రెండోది వచ్చేసి బాడీలో హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది అన్నమాట. కాబట్టి రెగ్యులర్గా ఈ చలికాలం ఉన్నప్పుడు వాకింగ్ కానీ, ఎనీ స్మాల్ స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ కానీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల బాడీలో ఇమ్యూనిటీ వ్యవస్థ బలపడుతుంది, తర్వాత హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది అన్నమాట. చేయాలి. తర్వాత రైతులు స్ప్రే చేసేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురిని వెంట పెట్టుకుని పోవడం ఉత్తమం అన్నమాట. ఒక్కరే పోయి స్ప్రే చేయడం వల్ల పడిపోయి కాన్షియస్ అన్కాన్షియస్ అయిపోయి ఒకరే పడిపోతే లేవనెత్తే పరిస్థితి కూడా ఎవరు ఉండదు. కాబట్టి అటువంటి టైంలో ఒక పక్కన వేరే వ్యక్తి ఉంటే త్వరగా అతన్ని లేవనెత్తి వాటర్ చ ముఖం మీద వాటర్ చల్లడం కానీ వాటర్ తాపించడం కానీ వెంటనే దగ్గర ఉండేటువంటి ఒక హాస్పిటల్కి ఆసుపత్రికి తీసుకుపోయి అతనికి కావాల్సిన చికిత్స అందిస్తే అతను త్వరగా కోలుకుంటాడు అన్నమాట. ఇటువంటి జాగ్రత్తలు తప్పనిసరిగా పాటిస్తారని ఆశిస్తున్నానండి. ఓకేనండి, thank you, నమస్తే.
చూశారు కదండి, డాక్టర్ గారు ఈ చలికాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది పూర్తి వివరంగా చెప్పారు. ఆ విషయాలకు వచ్చేస్తే ముందుగా మనము చలికాలంలో మన బాడీ మొత్తం కవర్ చేసుకోవాలి. అంటే స్వెటర్లు కానీ, ఆ మంకీ క్యాపులు కానీ, మన చెవులకి గాలి పోకుండా కానీ ఇలాంటి స్వెటర్ టైపు డ్రెస్సులు వేసుకుంటే మనకు చలి అంత పట్టదు. అలాగే అనారోగ్యానికి గురి కాకుండా మనం ఉంటాం. దాని తర్వాత నీళ్ళు విషయానికి వచ్చేస్తే చాలామంది ఈ చలికాలంలో నీళ్లు తాగరు. ఇక్కడేనండి చాలామంది పొరపాటు చేసేది. దీనివల్ల డీహైడ్రేషన్ జరిగి కళ్ళు తిరిగిపోవడం జరుగుతుంది. రైతులు పొలానికి వెళ్ళినప్పుడు నీళ్ళు తాగకుండా ఉండి అక్కడే పొలాల్లో కళ్ళు తిరగడము లేదా అనారోగ్యానికి గురి కావడం జరుగుతూ ఉంటుంది. ఈ చలికాలంలో కూడా నీళ్లు తాగడం చాలా మంచిదండి. అంటే ఒక గంట గంటకు కానీ నీళ్ళు తాగండి, చాలా మంచిది. దీని తర్వాత నీళ్ళు మన ఈ చలికాలంలో ఎక్కువ మన ఇంట్లో చల్లగానే ఉంటాయండి. దీన్ని మనం కొద్దిగా గోరెచ్చడి చేసుకొని తాగితే ఇంకా మంచిదండి. దాని తర్వాత రైతులు పొద్దు పొద్దునే వాళ్ళ పనులకు వెళ్తుంటారు. ఆ రోడ్లో చూసుకున్నట్టయితే మంచు కూర్చొని ఉంటుంది, ఆ బండ్లు ఫాస్ట్గా వెళ్ళిపోతుంటారు. మనం కొద్దిగా జాగ్రత్తగా నిదానంగా బండ్లు డ్రైవ్ చేయాలండి. ఎందుకంటే ఈ మంచు అనేది ఎదుట మంచు కూర్చున్నప్పుడు ఎదుటి మనిషి కనపడ్డు. దీనివల్ల యాక్సిడెంట్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దీన్ని మనం కొద్దిగా దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి. దాని తర్వాత చిన్నపిల్లలు కానీ ముసలాళ్ళకి కానీ ఈ చలికాలంలో ఎక్కువగా ఎఫెక్ట్ జరుగుతుంటుందండి. అంటే ఈ జలుబు రావడం కానీ, దాని తర్వాత దగ్గు దగ్గు ఫీవర్ అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి జరిగినప్పుడు తొందరగా డాక్టర్ని కలిసి చూపించుకోండి. ఇదండి ఈరోజు మనము ఈ వీడియోలో చలికాలంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలు మనం ఈరోజు తెలుసుకున్నాము. ఇలాంటి ఆరోగ్యానికి సంబంధించిన సమాచారాలు మేము వీడియోల ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాము. ఈ వీడియోలు మీ దాకా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.